తాటి చెట్టు ఎంత ఎత్తుకి ఎదిగితే అన్ని పోషకాలు అందిస్తుందని అంటారు. అందులో ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే తాటి చెట్టు ఎన్నో రకాలుగా మేలు చేస్తుంది కాబట్టి. అందులో మొదటిగా చెట్టు ఎదిగినాక అందులో నుండి వచ్చే కళ్ళు కానీ నీర కానీ ఎన్నో రకాలుగా అనారోగ్య సమస్యల నుండి మనుషులకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. ఇక అతి ముఖ్యంగా వేసవిలో చూసుకున్నట్లయితే తాటి ముంజలకు భారీగా డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే తాటి ముంజలు తింటే వేసవి తాపం నుండి ఈజీగా బయటపడవచ్చు. అంతే, తాటి ముంజలు తినడం వల్ల ఇంకా ఎన్నో ఉపయోగాలు ఉన్నాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. ఎండాకాలంలో taati munjalu విక్రయం చేసేందుకు పల్లెటూరు నుండి పట్టణాలకు వచ్చి రోడ్ల పక్కన అమ్ముతుంటారు. పెద్దపల్లి జిల్లా రామగుండంలోని బ్రాహ్మణపల్లికి చెందిన రాజేశం అనే వ్యక్తి గతం చేస్తుంటాడు. వంద రూపాయలకు ఐదు తాటి ముంజలు ఇస్తున్నాడు. ఒక్కో ముంజలో మూడు కళ్ళు ఉంటాయి. రెండు వేల రూపాయల పెట్టుబడితో వచ్చిన రాజేశంకి రోజు వెయ్యి రూపాయల వరకు లాభం మిగులుతుందని తెలిపాడు.
ఏం పేరు?
నా పేరు మునిమడుగు రాజేశం. మేము దాదాపు ఇరవై సంవత్సరాల నుంచి munjalu అమ్ముతున్నాము. ఈ munjalu తింటే చాలా మంచిదని డాక్టర్లు అంటారు. ఈ ఎండాకాలం సమ్మర్లో చిన్నలు పెద్దలు అందరూ చాలా ఇష్టంగా తింటారు. మాకు మేము కొనుకొచ్చి అమ్ముకుంటాం రోజు. ఎండాకాలం ఎండాకాలం రెండు వేలే తీసుకొస్తాం, వెయ్యి పదిహేను వందలు రెండు వేలు తీసుకొస్తాం.
ఎన్ని అమ్ముతావు? ఎంత మాల అమ్ముతావు రోజు?
మాకు కూలి ఉంటుంది ఏడు ఎనిమిది వందలు రోజు, వెయ్యి రూపాయలు ఏడు ఎనిమిది వందలు కూలి ఉంటుంది.
ఏ ఊరు నుంచి వస్తావు? ఉమ్.
మేము బ్రాహ్మణపల్లి నుంచి వస్తాము. munjalu కుక్కలు కూడా పోయి కొనుక్కొస్తాం. మాకు ఆటో ఛార్జ్ ఐదు ఆరు వందలు.
ఉమ్.
మాకు ఈ munjalu కొన్నాయి ఇవన్నీ కొను రోజు ఏడు ఎనిమిది వందలు వెయ్యి రూపాయల లోపు మిగులుతాయి.
రోజు ఎంత మిగులుతాయి?
ఎండాకాలం పెరుగుతున్న ఉష్ణోగ్రతలకు శరీరంలో నీరు శాతం తక్కువ అవడంతో డీహైడ్రేట్కి లోనవుతుంటారు. taati munjalu తినడం వల్ల ముంజలలో ఉన్న ద్రవాలు చేరి డీహైడ్రేట్ కాకుండా కాపాడుతాయి. అంతేకాకుండా అసిడిటీ, మలబద్ధకం వంటి వాటి నుండి కూడా ఉపశమనం లభిస్తాయి. కిడ్నీలలో ఉన్న రా స్టోన్స్ రాకుండా చేస్తాయి. కిడ్నీలలో స్టోన్స్ రాకుండా చేస్తాయి. ముంజలలో ఉండే ఫైటోకెమికల్స్ వల్ల వయసు కూడా ఎక్కువగా ఏర్పడకుండా చర్మాన్ని అందంగా చేస్తుంది. శరీరం వేడిగా ఉండే వ్యక్తులు ఇవి తినడం వల్ల శరీరానికి అవసరమయ్యే vitamin A, B, C, iron, phosphorus, zinc, potassium వంటి ఖనిజ లవణాలు కూడా ఉంటాయి. అందుకే ఇవి తినడం వల్ల ఎంతో మంచిదని అంటున్నారు. ఇక ఎండాకాలంలో వాంతులు, విరోచనాలు బారిన పడేవారు తాటి ముంజలు తినడం మంచిది. గర్భిణీ స్త్రీలు తాటి ముంజలను తినడం వల్ల వారిలో మలబద్ధక సమస్యను నివారిస్తూ జీవక్రియను మెరుగుపరచడంలో ఎంతగానో ఉపయోగపడుతుంది. అంతేకాకుండా వేసవిలో ఉష్ణోగ్రత ఎక్కువై చర్మం మీద ఏర్పడే ఒక రకమైన చర్మ రంధ్రాలను తొలగించవచ్చు. అలాగే గుండె సమస్యలు ఉన్నవారు, షుగర్ ఉన్నవారు ఎటువంటి సందేహాలు లేకుండా ఈ తాటి ముంజలను హాయిగా తినచ్చు. చూశారుగా తాటి నుండి.